Hi hello people, welcome back to our channel. మన ఛానల్ని ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. దాంతోపాటు చిన్న లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోదామా? ఇంకా శకుంతలాదేవి మనవరాలి పెళ్లి కుదిరిందా అని అన్నాడు అతని మనుషులతో. ఖచ్చితంగా తెలియదు కానీ కుదిరిందనే అనుకుంటున్నారు సార్ అని అన్నాడు అతను. ఇంత జరిగిన తర్వాత కూడా వాళ్ళు ఆ పిల్లని చేసుకుంటున్నారు అంటే ఇదంతా ఆ శకుంతలాదేవి కుటుంబంతో సంబంధం కుదుర్చుకోవటానికి. అంత పలుకుబడి ఉన్న వాళ్ళ సంబంధాన్ని ఎవడు మాత్రం వదులుకుంటాడు అని మనసులో అనుకుంటున్నాడు మంత్రి జగదీశ్వర్. ఇప్పుడు ఈ విషయం విరాట్కి తెలిస్తే ఎంత గొడవ చేస్తాడు. నేను నా రాజకీయ శత్రువులతోనే తొక్కనా, వీళ్ళనే చూడనా? చేతికి వచ్చిన కొడుకులు ఒకడు రాజకీయాలలో ఒకడు బిజినెస్లో తోడుండి వాటిని ముందుకు తీసుకువెళ్తారు అనుకుంటే ఒకటి తర్వాత ఒకడు హాస్పిటల్కి వెళ్ళి వస్తున్నారు. ఇదంతా నా కర్మ. ఏ క్షణాన ఆ శక్తితో సున్నం పెట్టుకున్నాడో కానీ నా కొడుకు శని మామూలుగా పట్టలేదు. హిమాలయ శిఖరాలను అంటుకున్నట్లు నా అదృష్ట రేఖలు ఒక్కసారిగా పాతాళంలోకి పడిపోయాయి అని అనుకుంటున్నాడు కోపంగా. విరాట్ దగ్గర దగ్గరున్న మనుషులకు కూడా ఈ విషయం తెలిసి అతనితో చెప్పకుండా వాళ్ళల్లో వాళ్ళే మెల్లిగా డిస్కషన్ పెట్టుకున్నారు. నిన్న చిన్నబాబు వచ్చిపోయాడు కదరా, మర్దలి పెళ్ళి అన్నాడు. అది నిజమే రోయ్, ఆ అమ్మాయికి పెళ్లి కుదిరిందంట. అబ్బాయి వాళ్ళ బంధువుల అబ్బాయేనంట. అంతకు ముందు జరిగినవి కూడా ఏమి పట్టించుకోను అన్నాడంట. అందు ముందులో కాస్త వద్దు వద్దు అని ఇప్పుడు ఆ అబ్బాయిని చూసి ఆ అమ్మాయి వే కూడా పెళ్ళికి ఒప్పుకుంది అంట అని గాలిలో తిరిగి తిరిగి వచ్చే మాటలకు ఎవడికి నచ్చినవి వాడు వాగుతూ నాలుగు నాలుగు ఇంకా ఎక్కువ చెప్పుకుంటూ ఆడవాళ్ళు ముచ్చట్లు పెట్టుకున్నట్లు ముచ్చట్లు పెట్టుకుంటున్నారు. ఆ ముచ్చట్లు విరాట్ చెవిలో పడి వాళ్ళు వద్దని ఎంత చెప్తున్నా స్టిక్ తీసుకొని బయటకు రావటానికి ప్రయత్నించాడు. వాళ్ళు ఎలాగోలా బలవంతంగా ఆపి వెంటనే జగదీశ్వర్కి కాల్ చేశారు. అతను వెంటనే బయలుదేరి హాస్పిటల్కి వచ్చి, ఇంతకు ముందు వరకు నీ తమ్ముడికే మైండ్ లేదనుకున్నాను. ఇప్పుడు నువ్వు కూడా వాడికి లాగా తయారవుతున్నావు ఎందుకు అని అడిగాడు కొడుకుని కోప్పడుతూ. డాడీ, నన్నెంత మోసం చేసినా అది హ్యాపీగా పెళ్లి చేసుకుంటుంటే నేను చేతకాని వాడిలాగా చూస్తూ కూర్చోమంటావా అని అడిగాడు విరాట్ కోపంగా. కూర్చోవాలి, మన టైం బాగోలేకపోతే అన్నీ మూసుకొని కూర్చోవాలి. లేదంటే ఇదిగో ఇలా హాస్పిటల్లో ఉండాల్సి వస్తుంది. ఇప్పుడు చేతికి స్టిక్ మాత్రమే వచ్చింది. ఇంకా దరిద్రం పట్టుకుంటే అలాగే కోమాలో ఉండాల్సి వస్తుంది. ప్రస్తుతానికి వాడి టైం నడుస్తుంది, అందుకే అలా రాకెట్లా దూసుకుపోతున్నాడు. అదృష్టవంతులకి ఇలా ఎదురెళ్ళకూడదు నాన్న అన్నాడు జగదీశ్వర్ కొడుక్కి నచ్చజెప్తూ. నువ్వు నా అదృష్టాన్ని వెక్కిరిస్తూ వాడి అదృష్టాన్ని పొగిడి అందలం ఎక్కిస్తున్నావు అని అన్నాడు విరాట్ కోపంగా. నేను వాడిని పొగడడం లేదు బంగారం, నీకు పరిస్థితులు అర్థమయ్యేలా చెప్తున్నాను. నా మాట విని నువ్వు పూర్తిగా కోలుకునే వరకు కాస్త వాళ్ళకి దూరంగా ప్రశాంతంగా వుండు అన్నాడు జగదీశ్వర్. వాడికి దెబ్బకు దెబ్బ తీస్తేకానీ నాకు కంటినిండా కునుకురాదు. మనసులో ఈ మంటలు చల్లారవు అని అనుకుంటున్నాడు విరాట్ మనసులో. సుహానా ఇంటికి రావటంతో శకుంతల కోడలి వైపు చూసి ఏది పడితే అది పెట్టకు. కాస్త ఉప్పు కారం తగ్గించి కొవ్వు లేని పదార్థాలు చూసి పెట్టు. అప్పుడన్నా ఆ శరీరంలో మందం తగ్గి మెదడు పనిచేయడం మొదలు పెడుతుందేమో అని అంది. అలాగే అత్తయ్య! కొవ్వు లేనివి ఏంటో వాటిలో ఉప్పు కారం లేకుండా ఎలా వండాలో యూట్యూబ్లో చేసి నేర్చుకుంటాను అని అంది గిరిజ వినయంగా. ఆ మాటలు విని ఏం మాట్లాడకుండా తన రూమ్లోకి వెళ్ళి మళ్ళీ వచ్చి ఈ జైల్లో పడ్డాను. ఇంక దీని నుంచి విముక్తి ఎప్పటికి లభిస్తుందో అని అనుకుంటుంది సుహానా మనసులో. ఇంట్లో వరుణ్ ప్రియాని చూసి ఓ వీళ్ళు కూడా దిగబడ్డారా? ఇక ఈ అత్త దెయ్యంతో పాటు ఇది కూడా నన్ను కాల్చుకు తింటుంది కాబోలు అని అనుకుంటుంది. శక్తి వెళ్ళిన తర్వాత శివకి ఇల్లంతా బోసిగా ఉన్నట్లుగా అనిపించింది. అందుకే హాల్లో కూర్చొని టీవీలో ఛానల్స్ అన్నీ గెలికేస్తూ కూర్చున్నాడు. ఇంతలో శకుంతల పెళ్లి సంబంధం కుదుర్చుకున్న వాళ్ళ దగ్గర్నుంచి కాల్ వచ్చింది. ఫోన్ లిఫ్ట్ చేయగానే అవతల వైపు నుంచి ఒక మగ కంఠం. పిన్ని మీ మీద ఉన్న గౌరవంతో నేను ఈ సంబంధం మీ మనవరాలి కోసం తీసుకువస్తే ఏంటి ఇలా చేశారేంటి పిన్ని అని అన్నాడతను. ఏమైంది బాబూ అని అంది శకుంతల. ఏమయ్యేదేంటి పిన్ని? ఎవరో అబ్బాయి వాళ్ళకి ఫోన్ చేసి మీ మనవరాలి గురించి ఏవేవో చెప్పి చివర్లో కాదు కూడదు అని ఈ పెళ్లికి సిద్ధమైతే పెళ్లి కొడుకుని చంపేస్తామని బెదిరించాడంట అనగానే ఈ ఘనకార్యం ఎవరు చేసి ఉంటారో శకుంతలకి అర్థమైపోయింది. వాళ్ళు నాకు ఫోన్ చేసి ఈ సంబంధం మాకు వద్దని చెప్పారు పిన్ని అన్నాడతను. ఆ మాట వినగానే శకుంతల మొహంలో రంగులు మారిపోయాయి. పిన్నిగారు ఈ సంబంధం కాకపోతే వంద సంబంధాలు చూస్తాను. కానీ నాకు తెలిసి అక్కడ కూడా ఇలాంటి సిచ్యువేషన్ ఎదురైతే మీ గౌరవం దెబ్బతింటుంది. అందుకే మీ మంచి కోరే వ్యక్తిగా ఒక మాట చెప్పాలి అనుకుంటున్నాను. ముందు ఈ సమస్య నుంచి పరిష్కరించుకుని అమ్మాయికి సంబంధాలు చూడడం మంచిదేమోనని నా అభిప్రాయం. సరే నేను నీకు మళ్ళీ ఫోన్ చేసి చెప్తాను. అప్పుడు చూద్దువుగాని సంబంధాలు. అప్పటి వరకు ఎవరి దగ్గర మా సంబంధం గురించి చెప్పకు అని చెప్పింది శకుంతల. అలాగే పిన్నిగారు! మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫోన్ చేయండి. ఇంక ఉంటాను అని ఫోన్ పెట్టేశాడతను. టీవీ చూస్తూనే ఇదంతా గమనిస్తున్న శివ ఏమైంది నాని అని అడిగాడు. ఏముంది? ముందు నుంచి అనుకున్నదే. ఎవడో ఫోన్ చేసి మగ పిల్లోళ్ళని వాళ్ళని చంపేస్తామని బెదిరించేసరికి వాళ్ళు మన సంబంధం వద్దనుకుంటున్నారంట. ఆ శుభవార్త చెప్పటానికే ఫోన్ చేశాడు అని చెప్పింది శకుంతల. సంబంధం కుదురుతూ కుదురుతూ చెడిపోయిందనే మాట వినగానే పైకి చెప్పుకోలేదుగాని తోడికోడళ్ళ ఇద్దరి గుండెల్లో పెద్ద బండ పడింది. ఇలాగే రెండు మూడు సంబంధాలు పోతే ఎవరూ రాక చివర్లో వాళ్ళ పిల్లలకి ఎక్కడ చేసుకోవాల్సి వస్తుందోనని లోలోపల సుహానాకి మంచి సంబంధం వచ్చి త్వరగా పెళ్లి అవ్వాలని కోరుకుంటున్నారు. ఫోన్ చేసి బెదిరించాడా? అదెలా సాధ్యం నాని? నేను పెళ్లి కుదిరింది అని అన్నాను కానీ పెళ్లి కొడుకు ఎవరో ఏంటో కూడా నేను చెప్పలేదు అన్నాడు శివ శకుంతల వైపు చూస్తూ.
వేరే ఏమైనా పనులున్న వాళ్ళకి ఇవన్నీ తెలుసుకోవటానికి తీరిక ఉండదు కానీ పనీ పాటా లేకుండా లోకుల్ని ఏడ్పించటానికే పుట్టిన వాడికి ఇవన్నీ తెలుసుకోవటం పెద్ద కష్టమేమీ కాదులే నాన్నా అని అంది శకుంతల. రేయ్ విరాట్, ఇంత జరిగినా నీకు బుద్ధి రాలేదురా. నీ సరదాకి నన్ను గోకుతావు. నాతో చావు దెబ్బలు తిన్నావు. ఈసారి నిన్ను కొట్టడం కాదురా కోసెయ్యాలి. ముందు ఆ నాలుకని కోసేస్తే అడ్డదిడ్డంగా వాగకుండా ఉంటావు అన్నాడు శివ కోపంగా. వాడు ఇవన్నీ చేస్తాడని ముందే అనుకున్నాను కానీ మరీ ఇంత తొందరగా చేస్తాడు అని అనుకోలేదు కన్నా అని అంది శకుంతల. అమ్మా నువ్వు నన్ను కొట్టు తిట్టు ఏమైనా చెయ్యి కానీ సుహానాని విరాట్ కిచ్చి చెయ్యి. లేదంటే అతను ఇలాగే వచ్చిన సంబంధాలన్నీ చెడగొట్టి నా బిడ్డని ఒంటరి పక్షిని చేస్తాడు. ప్రాణం అంటే ఎవరికైనా భయమే కదా. చంపుతాను అని బెదిరిస్తే ఎవడు ముందుకు వస్తాడు? ఒకవేళ మీ అండ చూసుకొని ఎవరన్నా ముందుకు వచ్చినా ఇలాగే లేనిపోనివి కల్పించి చెప్పి వాళ్ళ మనసు పాడు చేస్తాడు. అనుమానాలతో చేసే కాపురం ఎలా ఉంటుందో నీకు నేను చెప్పక్కర్లేదు కదా. అలా అని నిజం తెలిసిన వాళ్ళు నా కూతుర్ని వాళ్ళ కోడలిగా చేసుకోవటానికి ముందుకు రారు. ఎందుకంటే స్వార్థం అని అంది రేవతి వదిన మరదళ్ళ వైపు చూస్తూ. దాంతో ఇద్దరు చేతులు నలుపుకోవటం మొదలుపెట్టారు. అనుకున్నాను చివరికి ఇదే అవుతుందని. ఇప్పుడే అన్నానో లేదో మహాతల్లి వేసేసింది బాంబు. ఇప్పుడు అత్తయ్య ఏమంటుందో? అప్పుడు వద్దు అన్నారు కానీ చూస్తూ చూస్తూ మనవరాలి జీవితం నాశనం అవుతుంటే కళ్ళు మూసుకొని కూర్చోలేరుగా. మనసు మార్చుకొని మనవళ్ళకే చేసుకోవటానికి సిద్ధమైతే నా పరిస్థితి ఏంటా అని భవిష్యత్తుని ఇమాజిన్ చేసుకుంటుంది గిరిజ. పొద్దున్నే తొమ్మిది గంటలకి బెడ్ దిగకుండా కళ్ళు మూసుకొని కాఫీ కాఫీ అరిసి అని సుహానా కేకలు పెడుతుంటే కొడుకు వేణు హడావిడిగా కాఫీ కప్ తీసుకువెళ్ళి ఇవ్వగానే ఎన్నిసార్లు పిలవాల్రా, ఒక్కసారి పిలవగానే వినపడదా, చెవులు దొబ్బాయా అని అరిచింది సుహానా. వంట చేస్తున్నాను డార్లింగ్, కుక్కర్ విజిల్లో నువ్వు పిలిచింది వినిపించలేదు అని కొడుకు అంటున్న కొడుకుని చూసి ఏడుపు మొహం పెట్టుకుంది గిరిజ. అంతటితో ఆగకుండా ఇంకా కంటిన్యూ అవుతూనే ఉంది. సర్లే ఇంకొకసారి పిలవగానే రాకపోతే ఈసారి ఈ కాఫీ నీ మొహానికి. వెళ్ళి గ్రీజర్ వేసి నా డ్రెస్ ఐరన్ చెయ్ అని ఆర్డర్ వేస్తూ కాలు మీద కాలు వేసుకొని ఊపుకుంటూ కాఫీ తాగుతున్న సుహానాని చూసి ఛీఛీ నాకొద్దమ్మా ఈ అదృష్టం, నేను తట్టుకోలేను. నా కొడుకు అసలే అమాయక ప్రాణి, నాలాగా గడుసు పిండం కూడా కాదు. వాడిని అలా వదిలేయ్ తల్లి అని దండం పెట్టుకుంటుంది మనసులో. వాడికి ఇచ్చి చేస్తే మాత్రం నీ కూతురు ఖచ్చితంగా సుఖంగా ఉంటుంది అనుకుంటున్నావా? ఆ నరకానికి బదులు అది ఒంటరిగా మన కళ్ళ ముందు ఉండడమే మంచిది. అయినా ఇవన్నీ అర్థం చేసుకునే తెలివితేటలే మీకుంటే విషయం ఇంతవరకు ఎందుకు వచ్చేది? మాకిన్ని బాధలు ఎందుకుండేవి? ఇచ్చిన సలహా చాలు కానీ ఇంక వెళ్ళి సైలెంట్గా ఉండు. దీన్ని ఎలా పరిష్కరించాలో, వాడి నోరు ఎలా మూయించాలో నాకు బాగా తెలుసు అని అంది శకుంతల కూతురి వైపు చూస్తూ. ఈ మాటలు వింటున్న ప్రియ కొద్దిగా టెన్షన్ పడుతూ శక్తికి ఫోన్ చేసింది. ఏమైందే ఎందుకు అంత టెన్షన్ పడుతున్నావు అని అడిగింది శక్తి. దీని పెళ్లి సంబంధం చెడిపోయింది. అటు తిరిగి ఇటు తిరిగి ఇది నాకు సవతి కాదు కదా అని అంది ప్రియ భయం భయంగా. ఛా అవేం పాడు మాటలే అని అంది శక్తి ఒక్కసారిగా. ఏమోనే ఇక్కడ సీన్ చూస్తే నాకు అదే ఆలోచనలు వస్తున్నాయి అని అంది ప్రియ. అబ్బా అలా ఏం కాదు నువ్వు టెన్షన్ పడకు. నేను మీ బావ ఉన్నాం కదా. ఏది ఏం జరిగినా వరుణ్ కి నీకు మధ్య ఎవర్ని రానివ్వం. మా మీద నమ్మకం ఉందా అని అడిగింది శక్తి. ఒకసారి ఎంత నమ్మకం ఉన్నా పరిస్థితులు మన చేతుల్లో ఉండవే అదే నా భయం. ఉదాహరణకు నీ పెళ్ళే గుర్తు చేసుకో ఎలా నిమిషాలలో సీన్ మారిపోయిందో. ఇప్పుడు అర్థమైందా నా భయం ఏంటో అని అంది ప్రియ. ఏయ్ నీకేమైనా పిచ్చామే? అది అంటే మీ బావకి నేనంటే పిచ్చి ప్రేమ కాబట్టి అలా జరిగింది. అది అలా అయిందని ఇంకా అన్ని పెళ్ళిళ్ళు అలానే చిటికెలో అయిపోతాయి అనుకుంటున్నావా? ఏదైనా రాసి పెట్టి ఉండాలి. ఆ దేవుడు నా భాగ్యంలో మీ బావను రాసున్నాడు కాబట్టి మా పెళ్లి జరిగింది. లేదంటే అని ఆగిపోయి వద్దులే నీకు ఆ సిచ్యువేషన్ అలా ఉంటేనే ఇష్టం. వేరే రకంగా నేను ఊహించుకోలేను అని ఆ టాపిక్ ఆపేసి నువ్విలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు నీ బ్రెయిన్లోకి రానివ్వకు. మీ బావ అమ్మమ్మ అలా ఎప్పటికీ చేయరు. నీకో సీక్రెట్ చెప్తాను ఎవరికీ చెప్పకు. ముఖ్యంగా ఆ చుంచుమొహం దాని దగ్గర అస్సలు వాగకు అని అంది శక్తి. వాగను కానీ ముందు ఆ సీక్రెట్ ఏంటో చెప్పవే అని తొందర చేసింది ప్రియ. మీ బావ అమ్మమ్మ ఏదో ప్లాన్లు వేస్తున్నారే ఆ విరాట్ గాడికి చెక్ పెట్టి ఈ సుహానాకి పట్టిన దెయ్యం వదిలించడానికి. అదేదో నాకు క్లియర్గా తెలియదు కానీ త్వరలోనే ఇది జరగబోతుంది. సో నువ్వు ఇవేమీ ఊహించుకొని మనసు పాడు చేసుకోకు అని ధైర్యం చెప్పింది శక్తి. నిజమా? Thank God. ఇప్పటి వరకు అమ్మమ్మ ఎక్కడ దాన్ని తీసుకువచ్చి బావకిచ్చి చేస్తాను అంటుందోనని భయపడి చచ్చానే అని అంది ప్రియ గట్టిగా గాలి పీల్చుకుంటూ. నువ్వలా భయపడి చస్తున్నావని ఈ విషయం నీకు చెప్పాను అని అంది శక్తి. ఇప్పుడు నేను హ్యాపీనే. అవును తాతయ్య గారు వచ్చారా అని అడిగింది ప్రియ. వచ్చారే. పాపం బాబాయిని చూస్తుంటే చాలా బాధగా ఉందే. తాతయ్య తనని గుర్తుపట్టడం లేదని ఆయన చాలా బాధపడుతున్నారు అని అంది శక్తి. అయ్యో అవునా పాపం కదా కన్నతండ్రి పరాయి వాళ్ళతో మాట్లాడినట్లు మాట్లాడుతుంటే భరించడం కష్టమే. కానీ ఏం చేస్తాం దేవుడు అలా చేస్తున్నాడు అని అంది ప్రియ. బాబాయిని అలా చూస్తుంటే నాకు చాలా గిల్టీగా ఉందే. ఇదంతా నా వల్లే అని నాకు ఏడుపు వస్తుంది. తాతయ్య నన్ను సేవ్ చేయడానికి వచ్చి అంత ప్రమాదంలో పడ్డారు అని శక్తి బాధపడుతుంటే హే నీకేం నాకు చెప్పి ఇప్పుడు నువ్వు పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావేంటే? అదే అదొక యాక్సిడెంట్. దానికి నువ్వేం చేస్తావు? ప్లీజ్ అలా అనుకొని బాధపడకే అని అంది ప్రియ. సరేనే నేను మళ్ళీ చేస్తాను అని ఫోన్ కట్ చేసి మనసు బాగోలేక శివాకి కాల్ చేసింది శక్తి. ఫోన్ లిఫ్ట్ చేసి ఏయ్ అప్పుడే గుర్తొచ్చేసానా అన్నాడు శివ నవ్వుతూ. గుర్తు వచ్చేది మర్చిపోయిన వాళ్ళకి. నేను నిన్ను మర్చిపోవాలి అంటే నా ప్రాణం పోవాలి శివ అని అంది శక్తి. ఏయ్ నేనేదో జోక్గా అన్నానే. ఏంటి శివ శివాంగి అలా ఉన్నావు అని అడిగాడు శివ. ఎలా ఉన్నాను శివ అని అడిగింది శక్తి.
చాలా డల్గా ఉన్నావే, ఏమైంది శివాంగి, అక్కడంతా ఓకేనా అని అడిగాడు శివ. శివ అంత ప్రేమగా అడిగేసరికి శక్తికి ఒక్కసారిగా కూర్చొ కూర్చొని కళ్ళ నిండా నీళ్లు పెట్టుకుంటున్న దిలీప్ గుర్తుకు రాగానే ఏడుపు తన్నుకు వచ్చేసింది. శక్తి ఏమైందే అని అడిగాడు శివ కంగారుగా. శక్తి వస్తున్న ఏడుపుని ఆపుకొని వెక్కి వెక్కి ఏడుస్తూనే దిలీప్ గురించి చెప్పేసరికి అబ్బా నువ్వు ఏడవకమ్మా, నాకు బ్రెయిన్ పనిచేయదు, నువ్వు ఫోన్ పెట్టేసి వెళ్ళి మొహం కడుక్కొని మంచినీళ్ళు తాగు, నేను వస్తున్నాను అని ఫో చెప్పి ఫోన్ పెట్టేశాడు. అంతేనండి ఈ రోజుటికి ఈ వీడియో నచ్చిందా, ఎలా ఉంది ఖచ్చితంగా కామెంట్స్ రూపంలో తెలియజేస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. మరొక మంచి టాపిక్తో మీ ముందుకు వస్తాను. వెళ్తూ వెళ్తూ చిన్న లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.